శ్రీధర్ రెడ్డి గారు, మీరు గవర్నమెంట్కి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. మీ సమస్యలు ఏమైనా ఇది కావాలి, వినండి వినండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వినండి వినండి వినండి. ఏ ప్లీజ్, తప్పు తప్పండి, ఇచ్చే తప్పు, please don't don't. Right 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 right, it's all right, it's all right, please please please, కూర్చోండి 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 కూర్చోండి. శ్రీధర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి. రైట్, కూర్చోండి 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 కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, please. Srinivas please please please. Sridhar Reddy గారు, శ్రీధర్ రెడ్డి గారు, మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. అరే మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి sir. No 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 no, మీరు మీ ప్లేస్కి వెళ్ళండి. యా ప్లీజ్, మీరు మీ ప్లేస్కి వెళ్ళండి, మీ ప్లేస్కి వెళ్ళండి. చెప్పండి
Correct. 11 priority people Ramanaidu end of the session. మిగిలిన వన్ డే.
స్పీకర్ సార్, ఒక అధ్యక్ష, నమ్మక ద్రోహి, తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దే ఒక దుర్మార్గపు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద గెలిచి
ప్లీజ్. సుధాకర్, సుధాకర్ బాబు గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
జగనన్నను చూసి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలు.
గౌరవ సభ్యులు పొద్దున వారు ఏదైతే ప్రశ్న మరి అడిగారో దానికి సమాధానం చాలా కూలంకుషంగా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు కంటిన్యూస్గా అధ్యక్ష, కంటిన్యూస్గా ఈ విధంగా చేస్తున్నారంటే దీనికి ఇదంతా ప్లాన్లో ఒక భాగం అధ్యక్ష. ప్లాన్లో భాగంగా అధ్యక్ష, ప్లాన్లో భాగంగా అధ్యక్ష, ప్లాన్లో భాగంగా వారు తెలుగుదేశం పార్టీ వారితో పాటు కలిసి ఈ విధంగా ఈరోజు ఈ డిస్కషన్ జరగకూడదు. ఎందుకంటే గవర్నర్ గారి ప్రసంగంలో ప్రభుత్వ పరిపాలన ఎంత చక్కగా ఉందో గవర్నర్ గారు చాలా కూలంకుషంగా చెప్పడం జరిగింది అధ్యక్ష. వాటి మీద ఉన్న ఏదైతే మనం ఈరోజు చర్చ జరగాల్సి ఉందో ఆ చర్చను వాళ్ళు జరగకుండా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారం చేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి దయచేసి అధ్యక్ష, సమయం కూడా చాలా కాలాభావం అయింది కాబట్టి ఎవరైతే అంతరాయం కలిగిస్తున్నారో ఆ సభ్యులను మాత్రం దయచేసి అంతరాయం కలిగించకుండా సభా సమయం వృధా కాకుండా ఈరోజు సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
రైట్. శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, మీరు సస్పెండ్ చేశారు, మీరు బయటికి వెళ్ళిపోండి. మీరు ఉదయం నుంచి కూడా ఇలా వినండి. శాసనసభ నడుస్తునేటప్పుడు నేను మొట్టమొదటే చెప్పాను మీకు, మీరు మొట్టమొదటే please please Raja Raja please please Raja, Sridhar Reddy గారు ప్లీజ్, అయ్యా ప్లీజ్ ఆగండి ఆగండి ఆగండి, రైట్ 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 ప్లీజ్ ఒక్క నిమిషం. మార్నింగ్ ఇలా వినండి, ఇలా వినండి, please please hear me Sridhar Reddy గారు, ప్లీజ్ హియర్ మీ ప్లీజ్. ఇలా వినండి, ఇలా వినండి, ఇలా వినండి, ఇలా వినండి, ఇలా వినండి, ఇలా వినండి, ఇలా వినండి. మీరు ఆగండి ఆగండి ఆగండి. మార్నింగ్ దగ్గర నుంచి కూడా మీరు నిలబడేటప్పుడే నేను చెప్పాను, నేను ఇది ప్రైవేట్ హౌస్ బిజినెస్ నడుస్తుంది, మీరు అంతరాయం కలిగించకండి. కాబట్టి ఏమిటంటే మీరు మీకు ఏమైనా సమస్య ఉంటే ప్రభుత్వానికి మీ రిప్రజెంటేషన్ ద్వారా తెలియపరచుకోండి. వినండి వినండి సార్, వినండి వినండి సార్, వినండి. అరే వింటారా వింటారా? ఇలా వినండి, మీరు ఇవ్వండి. ఈ విధంగా సభ నడుస్తుండే, ఈ విధంగా సభ నడుస్తుండేటప్పుడు అరే వినండి sir, hear me, hear me sir. నేను అనేది సభ నడుస్తుండేటప్పుడు మీరు అలా అడ్డంగా ఉండడం కరెక్ట్ కాదు.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
హౌస్ రిజార్టర్లో ఉంది, మీరు కూర్చోండి అన్నాను నేను.
అధ్యక్ష, పొద్దు నుంచి చూస్తూ ఉన్నాం అధ్యక్ష, ఏ విధంగా వితండవాదన, ఏ విధంగా ఉద్దేశపూర్వకంగా సభ అనే ఒక గౌరవం లేకుండా, మర్యాద లేకుండా, సభాపతి గౌరవం లేకుండా, మర్యాద లేకుండా, అదేదో వీరే సమస్యల పట్ల మరియు శ్రద్ధ ఉన్నట్లు, వేరే ఎవరికి లేనట్లు, ఈ ప్రపంచంలో ఒకరికే శ్రద్ధ ఉన్నట్లు మేము చెప్తున్నాం అధ్యక్ష. ఏమని మీ బాధ లేదో చెప్పండి అంటే అట్లా చెప్పరు. ఇవన్నీ చూసిన తర్వాత మనకు అర్థమవుతున్నది ఏమంటే అధ్యక్ష, ఇది ఖచ్చితంగా ప్లాన్లో భాగం అధ్యక్ష. వారు వారు కలిసి గవర్నర్ గారు ప్రభుత్వ పరిపాలన పట్ల ఎంత చక్కగా ప్రశంసలు ఇచ్చారో, మరి ఆ ప్రశంసల మీద నీరు కార్చాలని చెప్పి వీరి ప్రయత్నం అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, under sub rule 2 of rule 340, I request that the following member be suspended from the service of the house for this session అధ్యక్ష, శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
Motion is moved. Those who are for the motion 2023. తర్వాత ప్లీజ్ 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 తీసుకెళ్ళిపోమనండి ఆయన్ని. తీసుకెళ్ళిపో. ప్లీజ్ వదిలేండి ప్లీజ్. మధుసూదన్ రెడ్డి ప్లీజ్. ఇప్పుడు ఈ సస్పెండ్ చేసినటువంటి వాళ్ళల్లో రామానాయుడు గారు, కేశవ్ గారు till end of this session remaining ఈ రోజు ఒక్కరోజే. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా till end of the session, మిగిలినటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజు సెషన్ వరకు వాళ్ళు సస్పెండ్ చేయటం జరిగింది. శ్రీ పతికంశెట్టి గణ వెంకటరెడ్డి నాయుడు గణబాబు గారు, శ్రీ పయ్యావుల కేశవ్, శ్రీ గద్దె రామ్మోహన్, శ్రీ నిమ్మల రామానాయుడు, శ్రీ మంతెన రామరాజు, శ్రీ గొట్టిపాటి రవికుమార్, శ్రీ ఏలూరు సాంబశివరావు, శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. వీళ్ళని motion is moved. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the following members are suspended from the service of the house for
Till the end of the session.
till the end of the session, March 2023. <laughs>